హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియో వచ్చేసి కొబ్బరి పొంగనాలు చేసి చూపిస్తున్నా. ఎప్పుడు తినే పొంగనాలు కాకుండా ఇలా లోపల స్టఫింగ్ కొబ్బరి కూర పెట్టి స్వీట్ పొంగనాలు చేయండి. ఇంట్లో పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. ఇంటికి ఫ్రెండ్స్ అన్న రిలేటివ్స్ వచ్చినా కూడా పది నిమిషాల్లో ఈజీగా చేసి పెట్టేయచ్చు. లోపల స్టఫింగ్ కొబ్బరి కూర పెట్టి ఇలా పొంగనాల కింద వేశారంటే పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల కొబ్బరి కూర తగులుతుంటుంది కదండి, టేస్ట్ చాలా రుచిగా ఉంటుంది. డీప్ ఫ్రై చేసే పని లేకుండా ఇలాగ షాలో ఫ్రై లాగా పొంగనాల కింద వేసి తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందని డెఫినెట్లీ ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ కొబ్బరి పొంగనాలు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు కొబ్బరి పొంగనాలు చేసుకోవడానికి లోపల స్టఫింగ్ రెడీ చేసుకోవాలండి. స్టఫింగ్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ఒక కప్పు వరకు కొబ్బరి కూర వేసుకోవాలి. కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా పరుకుగా మిక్సీ చేసుకోవాలి. కొబ్బరి కూర మిక్సీ చేసుకున్నప్పుడే మూడు వరకు యాలక్కాయలు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా కొబ్బరి కూర వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఈ కొబ్బరి కూర కంప్లీట్గా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు చేంజ్ అవ్వాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి కూర ఇలా పొడి పొడిగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు బెల్లం వేసుకోండి. ఒక కప్పు కొబ్బరి కూరకి ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకుంటే మీకు స్వీట్ కరెక్ట్గా సరిపోద్ది. బెల్లం వేసుకున్నాక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి, ఒక ఫోర్ స్పూన్స్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోద్ది. ఇలా వాటర్ వేసుకొని ఈ బెల్లం కంప్లీట్గా మెల్ట్ అయ్యే వరకు కొబ్బరి కూరలో బాగా మిక్స్ చేస్తూ కుక్ చేసుకోండి. మీరు కొబ్బరి కూర మిక్సీ చేసుకున్నప్పుడు మరీ మెత్తగా కాకుండా కొంచెం బరుకుగా కచ్చా పచ్చాలా మిక్సీ చేసుకోండి. కొబ్బరి పొంగనాలు తిన్నప్పుడు లోపల స్టఫింగ్ తగులుతుంటుంది కదండి, టేస్టీగా ఉంటుంది. కొబ్బరి ఉండలకి మనం చాలా స్మూత్గా మిక్సీ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈ విధంగా బరుకుగా మిక్సీ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. కొంచెం దగ్గరికి లైట్గా జిగురు వచ్చేలాగా కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఉండ చుట్టుకోవడానికి బాగా వస్తుంది. చూడండి, లోపల కొబ్బరి కూర స్టఫింగ్ అన్నది ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ప్యాన్కి స్టిక్ అవ్వకూడదు, అలాగే చేతికి పట్టుకుంటూ ఉండలా రావాలి. ఈ విధంగా కుక్ చేసుకున్నాక ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారిపోవాలండి. వేడి మీద అయితే మనకి చేయి కాలిపోద్ది. చల్లారాక చిన్న చిన్న బాల్స్లో చుట్టుకోవాలి. పొంగనాలకి మనకి ఎంత ప్లేస్ పడుతుందో ఆ సైజ్ బట్టి మీరు బాల్స్లో చేసుకోండి.
కొబ్బరి కూర చల్లగా అయ్యేలోపు పిండి కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఇంట్లో దోశలు వేసుకుంటాం కదండి, ఆ పిండి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు అందరికీ ఫ్రిడ్జ్లో దోశ పిండి ఉంటుంది కాబట్టి దోశలన్నీ వేసుకున్నాక లాస్ట్లో కొంచెం పిండి సపరేట్ చేసుకొని ఇలా కొబ్బరి పొంగనాల కింద వేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎప్పుడు లాస్ట్లో పిండి మిగిలితే పునుగులు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పొంగనాలు వేసుకుంటాం కదండి. అవే కాకుండా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ పిండిలో మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉంటే సరిపోద్ది. మరీ పలుచగా ఉండకూడదు, అలాగే తిక్కుగా ఉండకూడదు. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే పొంగనాలు వేసుకోవడానికి చాలా బాగా వస్తాయి. కొబ్బరి కూర చల్లారాక ఈ విధంగా రౌండ్గా బాల్స్లో చేసుకోవాలి. ఈ విధంగా మీడియం సైజ్ అయితే స్టఫింగ్ లోపల కరెక్ట్గా సరిపోతుందండి తినడానికి. చూసారు కదా, ఇలా కొబ్బరి ఉండలు రెడీ చేసుకుని ఇప్పుడు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొబ్బరి పొంగనాలు చేసుకోవడానికి ముందుగా పొంగనాల ప్యాన్ పెట్టుకొని అప్పుడే స్టవ్ ఆన్ చేసుకోకండి, నేను చెప్తాను. పొంగనాలు అన్నీ వేసుకున్నాక అప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టుకొని అన్నిట్లో ఒక్కొక్క డ్రాప్ ఆయిల్ వేసుకోండి. నాన్ స్టిక్ కదండి, బాగా క్రిస్పీగా కుక్ అవుతుంది, ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఎక్కువ ఆయిల్తో పని లేదు. ఇలా ఒక్కొక్క డ్రాప్ ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. ఇలా అన్నిట్లో ఒక్కొక్క డ్రాప్ ఆయిల్ వేసుకున్నాక ఒక్కొక్క స్పూన్తో పిండి వేసుకోండి. ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే లోపల స్టఫింగ్ పెడతాం కదా, ఇంకా పైకి వచ్చేస్తుంది. ఇలా ఒక్కొక్క స్పూన్ పిండి వేసుకోవాలి. పిండి వేసుకున్నాక ఇప్పుడు లోపల స్టఫింగ్ కొబ్బరి కూర రెడీ చేసుకున్నాం కదండి, లోపల కొబ్బరి స్టఫింగ్ పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేయడం వల్ల సెంటర్లో ఉన్న త్రీ హోల్స్ కూడా వెంటనే హీట్ వచ్చేసి మాడిపోతాయండి. అన్నీ రెడీ చేసుకున్నాక అప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి బాల్స్ పెట్టుకున్నాక హాఫ్ టీ స్పూన్ వరకే పిండి వేసుకోండి. మరీ ఎక్కువ వేసినా కూడా మనకి పైకి వచ్చేస్తుంది. జస్ట్ ఆ కొబ్బరి కవర్ అయ్యేలాగా పిండి వేసుకోవాలి. ఇలా పిండి వేసుకున్నాక మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఇలా కుక్ అవుతున్నప్పుడే ఒక త్రీ మినిట్స్ అయ్యాక మూత తీసుకొని చెక్ చేసుకోవాలి. చూడండి, ఎడ్జెస్ని గోల్డెన్ కలర్ కింద కుక్ అయినట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు స్పూన్తో స్లోగా రివర్స్ చేసుకోవాలి. సెంటర్లో ఉన్న దానికి హీట్ బాగా తగులుతుందండి, అందుకే కొంచెం డార్క్గా కుక్ అవుతాయి. ఎడ్జెస్ని అన్నీ కూడా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ కింద కుక్ అవుతాయి. ఇలా అన్నీ ఒక్కొక్కటి రివర్స్ చేసుకున్నాక మూత పెట్టుకొని ఇంకొక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి.
టూ సైడ్స్ కూడా ఇలానే గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా కుక్ చేసుకున్నాక ఒక్కొక్క పొంగనం తీసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇంట్లో ఎప్పుడైనా దోస పిండి మిగిలిపోయినప్పుడు ఇలా కొబ్బరి పొంగనాలు చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతాయి. కొబ్బరి పొంగనాలన్నీ ఈ విధంగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, చాలా బాగా క్రిస్పీగా ఫ్రై అయింది కదా. లోపల సాఫ్ట్గా కొబ్బరి కూర తగులుతూ ఉంటే తిన్నప్పుడు చాలా బాగుంటుందండి. ఒకసారి డెఫినెట్లీ ట్రై చేయండి. చూసారు కదండి కొబ్బరి పొంగనాలు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవారైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for watching.